ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో యుద్ధములు, పోరాటములకు కారణము మానవ జీవితాలలో రాజ్యమేలు భోగేచ్ఛలే అని యాకోబు స్పష్టపరుస్తూ ఉన్నాడు. యాకోబు విశ్వాసులను సవాలు చేస్తూ, మీ జీవిత ధ్యేయము దేవుని చిత్తమునకు లోబడుట లేక మీ శరీరేచ్ఛలను తీర్చుకొనుట నిశ్చయించుకొనుమని కోరుచున్నాడు. భోగేచ్ఛలే జీవిత ధ్యేయమైతే పోరాటములు, ఆరాటములు, యుద్ధములు తప్పవని హెచ్చరిస్తున్నాడు. ఈ సమస్యలన్నిటికీ కారణము మానవుని అత్యాశ, దురాశ లేదా భోగేచ్ఛలే అని, అందువలననే నరహత్యలు, మత్సరములు, దోపిడీలు, పోట్లాటలు సంభవించుచున్నవి. అయినను తృప్తి పొందలేకపోతున్నారు. కారణము వారు దేవుని అడగకుండా, దేవుని చిత్తమునకు ప్రాధాన్యతనివ్వకుండా తమ కోర్కెలను తీర్చుకొనవలెనని దుష్టమార్గములను అవలంబించుచున్నారు. అందుకనే ఆశించిన దానిని సంపాదించుకోలేక అసమాధానముతో అలమటిస్తూ ఉన్నారు. యాకోబు ఈ పత్రికలో వ్యభిచారిణులారా అని సంబోధించిన మాట కేవలం శారీరక సంబంధమైన లైంగిక వ్యభిచారము గాక ఆధ్యాత్మిక సంబంధమైన విగ్రహారాధనను దృష్టిలో ఉంచుకొని హెచ్చరించినట్లు మనము గమనించాలి. పాత నిబంధనలో ఈ భావమును మనము గుర్తించగలము.
దేవుడు భర్తగాను, ఇజ్రాయేలీలు భార్యగాను, ఇతర దేవతలను పూజించటము వ్యభిచారముగాను వర్ణించబడింది. అయితే అలాగే ఈ లోక స్నేహము దేవునితో వైరమని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అలా అని యాకోబు ఈ లోకాన్ని ద్వేషించుటలేదు. దేవుణ్ణి కలిగి లేని లోకమును లేదా దేవుణ్ణి ద్వేషించే లోకమును గురించి హెచ్చరిస్తూ ఉన్నాడు. లోకాన్ని ప్రేమించేవారు దేవుణ్ణి ప్రేమించలేరు. దేవుడు మన యందు నివసింపచేసిన ఆత్మ మచ్చరపడునంతగా అపేక్షించునా అని ప్రశ్నిస్తున్నాడు. దేవుడు తన ప్రజలు తనను విడిచి లోకమును స్నేహించటము సహించలేడు. అది మచ్చరము అసూయతో కాదు, మన ఎడల ఆయనకున్న విశేషమైన ప్రేమను బట్టియే. ప్రేమించే తల్లిదండ్రులు తమ పిల్లలు చెడిపోవటము సహించలేరు. అలాంటిదే దేవుని ప్రేమ. అలాంటి దేవుణ్ణి ఎలా సంతృప్తిపరచగలమను సందేహమునకు యాకోబు జవాబిస్తూ, ఆయన ఎక్కువ కృపనిచ్చును. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఆయన ఎడల వినయము గల విశ్వాసులను బలపరుచును. అందువలన దేవునికి లోబడి విధేయులమై ఉండవలెను. అపవాదిని ఎదిరించాలి, అప్పుడు అపవాది పారిపోవును. పాపులు తమ్మును తాము తగ్గించుకొని దేవుని కృప క్షమాపణల కొరకు ఆయన యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తే దేవుడు మన దగ్గరకు వస్తాడు. దానికి ముందుగా పాపులు శుద్ధీకరించబడాలి. పాపములను విడిచిపెట్టాలి. పాపపు చేతులను, మనస్సును శుభ్రపరుచుకోవాలి. ద్విమనస్కులు హృదయములను శుభ్రపరుచుకొని అవిశ్వాసులు కాక విశ్వాసులై ఉండాలి. తమ పాపపు జీవితము నిమిత్తము పశ్చాత్తాపపడాలి, మారుమనస్సు పొందాలి, వ్యాకులపడాలి, దుఃఖపడాలి. ఏడువుడి. పాపం వలన వచ్చు ఆనందమును చింతకు అంతేకాకుండా రక్షణార్థమైన మారుమనస్సు పొందుకోవాలి. ప్రభువు దృష్టికి ఎవరు తమ్మును తాము తగ్గించుకొని విధేయులగుదురో వారిని దేవుడు హెచ్చిస్తాడు. యేసు ప్రభు వారు కూడా ఇదే సత్యాన్ని బోధించాడు. ఇతరులకు విరోధంగా మాట్లాడరాదు. ఇతరుల గురించి అపవాదులు చెప్పరాదు. ఇతరులకు తీర్పు తీర్చు అధికారము మానవునికి లేదు. అటివాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా తీర్పు తీర్చవాడగును. ఇటు వారిని బైబిలు ఖండిస్తూ ఉంది. మన పొరుగువానిని మనము మనవలే ప్రేమించాలి. ఇతరులకు వ్యతిరేకంగా తీర్పు తీర్చరాదు. తీర్పు తీర్చుటకు దేవునికి మాత్రమే అధికారం ఉన్నది.
నరులను రక్షించుటకు గాని శిక్షించుటకు గాని దేవునికి మాత్రమే సర్వాధికారమున్నది. పరునికి తీర్పు తీర్చుటకు మానవునికి అధికారం లేదు. విశ్వాసి దేవునిపైన ఆధారపడి జీవిస్తాడు. అవిశ్వాసి లోకమును నమ్ముకొని మోసపోతాడు. లోకమంతా సంపాదించుకొనవలెనని ఆత్రపడి ప్రాణం పోగొట్టుకుంటాడు. మానవులు ధనాన్ని ప్రేమించి దేవుని మరచుచున్నారు. ధనార్జనే ధ్యేయంగా కలిగి ప్రాణములు పోగొట్టుకొనుచున్నారు. ఎంతో దూర ప్రాంతాలకు వెళ్ళి లాభాలు గడించాలని వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ రేపు ఏమి సంభవించునో వారికి తెలియదు. మానవ జీవితము నీటి బుడగ లాంటిది, ఆవిరి వంటిది, గాలి బుడగ లాంటిది. ప్రభువు చిత్తమైతే ఏదైనాను చేయగలమే గాని దేవుని కృపపైన ఆధారపడకుండా మానవుడు ఏమీ సాధించలేడు. దేవునిపైన ఆధారపడిన వారు దేనినైనా సాధించగలరు. తమకున్న ధనమును నమ్ముకుని వారు మోసపోయే ప్రమాదమున్నది. ఈ లోక డంబముల చేత అతిశయించరాదు. అవి ఎప్పుడు మనలను విడిచిపోవునో తెలియదు. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. మేలు చేయు శక్తిని దేవుడు అనుగ్రహించినప్పుడు దానిని చేయకపోవుట పాపమే. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీ సన్నిధిలో మిమ్మను స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాం. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో బహుబాధపడుచున్న బిడ్డలకు విడుదల కలిగించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.